బాషకాల శోభ, దయ్యాల మీనయ్య, కప్పల మంజుల, మంగ లచ్చమ్మ, కోట మరియమ్మ, లక్ష్మీ నరసమ్మ, కుండె రజిత.
వాళ్ళకు ఒక అవకాశం ఇవ్వండి, వాళ్ళు చేసిన తప్పులు సరిదిద్దుకుంటారని ఈ సభాముఖంగా మీకు అందరికీ తెలియజేస్తూ, ఆవేశానికి పోతే పనులు జరగవు. ఈ కంప్లైంట్లు ప్రతి గ్రామం నుంచి నాకు వచ్చిందే. పాత వాసన, పాత బీఆర్ఎస్ నాయకులతోనే కుమ్ముక్కయి వాళ్ళు చెప్పినట్టుగా టిక్కులు పెట్టుకుంటూ లబ్ధిదారులకు వాళ్ళు న్యాయం చేయట్లేదనే విషయం నా దృష్టికి వచ్చింది. అప్లికేషన్లే కాదు, తీసుకొని ఇల్లు తిరిగి మీరు వెరిఫై చేసుకోండి. ఇక్కడ ఒక గొప్పింటి బిడ్డ ఉంటాడు, ఆయన ఇంట్లోనే ఆయనకు ఇందిరమ్మ ఇల్లు వస్తుంది, ఆయన భూములు ఉంటాయి, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కూడా వస్తూ ఉంది. ఇట్లాంటిది మీరేదో కంప్యూటర్లో ఆఫీసులో కూర్చొని అప్లోడ్ చేసి ప్రభుత్వానికి కనుక చెడ్డ పేరు తీసుకొస్తే మిమ్మల్ని మేము టర్మినేట్ చేస్తాం. మొత్తం అధికారులందరూ గుర్తించుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్క గ్రామంలో మీరు జాగ్రత్తగా పని చేయకుండా ప్రభుత్వాన్ని మచ్చ తీసుకునే ప్రక్రియ ఏదైనా చేస్తే ప్రభుత్వం మిమ్మల్ని సహించదు, ఉపేక్షించదు. మరొక మారు ఎవరైతే బీఆర్ఎస్ నాయకులను దగ్గర పెట్టుకొని వాళ్ళు చెప్పినట్టుగా నడుస్తున్నారో, చాలా కంప్లైంట్లు వచ్చినాయి. ఒళ్ళు దగ్గర పెట్టి పని చేయకపోతే నిజమైన పేదవాడు లబ్ధిదారుడు కనుక పేరు లిస్టులో లేకపోతే మిమ్మల్ని మీ పోస్ట్ నుంచి టర్మినేట్ చేస్తాను. ఇది ఒక గాజుల గట్టులోనే కాదు, మొత్తం మండలం మొత్తం ఉన్నటువంటి అధికారులందరికీ హెచ్చరిస్తున్నా, పాత రాజకీయ నాయకులతోటి కుమ్మక్కై మీకు అందుబాటులో ఎవరున్నారో వాళ్ళ పేర్లు పెట్టుకొని ఒకింట్లోనే 2 పేర్లు 3 పేర్లు ఇచ్చుకుంటూ మీరు ఆ కుటుంబానికే కనుక ప్రాధాన్యత ఇస్తే మీ కుటుంబం పాతాళ లోకానికి పోయింది. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. మీరు కనుక వాళ్ళు వీళ్ళు సూచించకుండా
ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి స్కీమ్స్లలో ఈ ముఖ్యం రెండు, రేషన్ కార్డు, ఇల్లు అనేది సామాన్యుడు పేద ప్రజలకు చాలా ఇంపార్టెంట్. మేము ఎక్కడ ఎవరికైనా ఒక్క డబుల్ బెడ్రూమ్ వచ్చిందా అంటే ఒక్కరికి వచ్చిందని చెప్పినా ముక్కు నెలకు రాసి వెళ్ళిపోతాను గ్రామ సభలో చెప్పడం జరిగింది. నా రేషన్ కార్డు ఇయ్యవు, నా పెన్షన్ ఇయ్యవు, నా ఏది ఇయ్యవు, ఇప్పుడు వచ్చి రెచ్చగొట్టే దుకాణం పెడతారు. నేను అందుకే ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా, ఇలాంటి ఎదవలు ఎక్కడైనా రెచ్చగొట్టడానికి వచ్చి ఆడెవడైనా ఇది చేసే పని చేస్తే ఆ టెంట్ కిందనే కట్టేయండి.
దానికి కవచంగా గ్రామ సభలకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, నాయకులు కవచంగా నిల్చోండి. ఎందుకంటే వీళ్ళు శవాల మీద పేలాలు ఎరక తినే టైపు. ఒకడో ఉద్యమాల పేరు చెప్పుకొని పబ్బం గడుపుకొని అయిపోయి వేల కోట్లకు సంపాదించుకొని గుండ్రగా దున్నపోతున్నట్టు అయ్యి ఇవాళ ప్రజలను రెచ్చగొడతాం. ఒకడో కులం అంటాడు, ఒకడు మతం అంటాడు, ఒకడు ప్రాంతం అంటాడు, ఒకడు ఇది అంటాడు. ఇదే దుకాణం. మీరు చేసింది ఏందో చూపియండి, మేము ఇది చేసినామని గర్వంగా చెప్పండి, మేము స్వాగతిస్తాం. మేము చేసే వాటిని సమర్థించకపోయినా పర్లే, కానీ ఈ రెచ్చగొట్టే విధానాన్ని ఇది చేసుకుంటూ సభలల్లా చిన్న భిన్నం, ఎక్కడ చిన్న భిన్నం, మేము ఇయ్యమంటే చిన్న భిన్నం అవుతుంది. మేము ఇస్తామని చెప్పి మేము ముందుకు వచ్చి ఎలిజిబిలిటీ లిస్టు ముందర పెట్టి రాని వాళ్ళు అప్లై చేసుకోండి, నిరంతర ప్రక్రియ, మేము ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పి మేము మొత్తుకుంటుంటే దాన్ని తప్పుదోవ పట్టవలసిన అవసరం కర్మేమొచ్చింది? ఎందుకంటే ఇవి కనుక ఇచ్చేది ఉంటే ఇప్పటికే తెరమెరుగా అయిపోయినరు. ఆ మిగిలింది ఎవరైనా మిగులుతాగా ఒకళ్ళిద్దరు బావబామర్దులకు ఏది మన దాన్ని ఏమంటారు, మన దళిత బంధు ఇచ్చిన దానివల్ల వాడు వీళ్ళు వచ్చి అక్కడిక్కడ లొల్లి పెట్టాడు. 2-3 స్కీములు తీసుకుంటే వాడు ఎక్కడ కానీ పెట్టింది ఏం పెట్టిండు? ఓ స్కీమ్ పెడితే నలుగురికి ఇస్తాడు, అక్కడ వాసన చూపించి పంపిస్తాడు. ఆ నలుగురే పట్టుకొని తిరుగుతా అంటారు, వాళ్ళే మిగిలిర్రు, ఎవడు మిగిలలే. ఇప్పుడు ఇక ఇప్పుడు ఇవి కనుక జనవరి 26కి వెళ్ళి మేము ఇస్తే ఒక్క డిపాజిట్ కాదు, ఒక్కడ మిగిలడు ఇలా. అరే 10 ఏళ్ళకెళ్ళి నువ్వు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేదు, సంవత్సరానికే ఇంత బట్టలు చింపుకోవాల్సిన అవసరం ఏమొచ్చిన ప్రజలు గమనిస్తలేరా? మీ స్థానం ఏంటిది? మిమ్మల్ని ఎక్కడుంచిండ్రు? అసలు మీ పార్టీ అనేది ఉన్నదా? మీరు మిగిలిన నలుగురు ఈ నలుగురే రోజు ఓ ప్రెస్ మీట్ పెట్టి లొల్లి పెట్టుకొని దులుపుకొని ఇంటికి పోయి బాగా జబర్దస్త్ మాట్లాడినా బాగా బొమ్మలు బాగా మాట్లాడని చెప్పుకొని ఇంట్లో పిల్లలు వాయించుకొని కూర్చోవలసిందే తప్ప మీరు చేసేది ఏది లేదు. మిమ్మల్ని ప్రజలు క్షమించరు. ఇవాళ నేను చెప్తున్నా, రాష్ట్రంలోనే ఏ జిల్లాకు కూడా తేనన్ని నిధులు ఇలా వరంగల్ జిల్లాకు తీసుకురాగలిగినాం.